Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా మిత్రులారా, మరి ఇవాళ మన పొద్దుగాల వార్తలు చూసుకున్నట్టయితే కొంత ఆసక్తికరంగా ఉన్నటువంటి సందర్భాన్ని ఇవాళ మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మీరు చూడండి, మరి నిన్న మొన్నటి వరకు కూడా చాలా రాజకీయ వేడిని పుట్టించినటువంటి మరి ప్రతిపక్షాలు, అదేవిధంగా మరి పాలక పక్షాలు మరి విమర్శల మీద విమర్శలు చేసుకుంటూ ఇక పెద్ద దుమారాన్ని రేపినటువంటి మరి మాట మనకు అందరికీ తెలిసిన మాట. ఎందుకనంటే ఇవాళ చూడండి, మరి మొన్నటి వరకు హైడ్రా, మరి అదేవిధంగా ఇప్పుడు మూసి. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో మూసి ప్రక్షాళన ఎట్టి పరిస్థితుల్లో ఆగే ప్రసక్తే లేదని చెప్పి మరి నిన్న మరి బల్లగుద్ది చెప్పడం అయితే చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నిర్ణయం ఏంది అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ మూసీని ఎవరు వచ్చినా కానీ అడ్డుకునే ప్రసక్తే లేదు, మేము ఖచ్చితంగా మేము ఈ మూసీని ప్రక్షాళన చేసి చేపడతామని చెప్పి ఆయన నిన్న మరి చాలా గట్టిగా మాట్లాడినటువంటి సందర్భం. అయితే మరి వాస్తవంగా మరి నిన్న మొన్న మాట్లాడుకున్నట్టు మరి ఈయన ఎప్పటికీ కూడా ఇంకా కూడా పేద ప్రజలను ఎట్లా కూల్చివేయాలనే దాని మీదనే ఆలోచన తప్ప ఇక ప్రజలకు ఏం కావాలనే మరి వాళ్ళకు ఏం పథకాలు కావాలి, మనం ఇచ్చిన హామీలు ఏందనేటివి మరి అవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఈయన కొత్తగా మరి ఇవాళ కేవలము కూల్చివేతలే లక్ష్యంగా ఆయన నిన్న ఒక సభలో మాట్లాడుతూ ఎప్పటికీ కూడా మూసీ పక్కన నిల నివసించేటువంటి వాళ్ళు మూసీలనే ఉండాలనా, ఇక వాళ్ళు ఇక బయటకు వచ్చి బతకొద్దా అని మాట్లాడుతూ ఇవాళ ముఖ్యమంత్రి గారికి మరి ప్రజలు అడిగేటువంటి ప్రశ్నలు కూడా మరి ఆయన జవాబు చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉన్నటువంటి సందర్భం. ఇవాళ మరి నిజంగానే మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే, వాళ్ళ పిల్లల చదువు మీద మీకు నిజంగానే వాళ్ళకి శ్రద్ధ ఉంటే ఇవాళ మీరు ఆ పిల్లల చదువులు ఏం కావాలి, మరి వాళ్ళ ఆరోగ్యాలు ఎటు కావాలి, ఇప్పుడు ఆ బ్యాంకుల మరి బాకీ పడ్డటువంటి ఆ అప్పును ఒకటి కట్టాలి, ఇది ఆలోచన ఎట్లా చేయరు అనేది ఇప్పుడు పెద్ద విమర్శ వస్తున్నటువంటి సందర్భం. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మూసీ ప్రక్షాళన ఆగదని మీరు చెప్తున్నారు కదా సార్, మరి ఈ ఆగనప్పుడు మరి వీళ్ళ పరిస్థితి ఏంది? తీసుకుపోయి నువ్వు డబల్ బెడ్రూమ్లో పెడుతున్నావు, ఇంకొక మాట కూడా ఆయన ఏమంటున్నాడంటే, గత ప్రభుత్వము మరి మల్లన్న సాగర్ అయితేనేంది, కొండపోచమ్మనైతేంది, ఈ విధంగా మరి వాళ్ళు కూడా మరి ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడ్డోళ్ళే కదా. వాళ్ళు కూడా అనేక మంది నిర్వాసితులను ఇవాళ వాళ్ళకు కూడా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చెప్పాలి, మరి ఆ నిర్వాసితులకు మీరు వాస్తవంగా మీరు అండగా నిలిచిర్రా లేదా, వాళ్ళని ఏమైనా అన్యాయం చేసిర్రా, మరి రేపు మేము కూడా అట్లనే చేస్తాం, వీళ్ళని ఖచ్చితంగా ఆదుకుంటాం, ఓ పదివేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి వీళ్ళను ఎట్లా మరి ఆదుకోవాలనే ఒక ప్రణాళికను కూడా చేస్తాం అని ఇవాళ ఒక గొప్పగా చెప్తున్నటువంటి మాట. అంటే ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడేది ఏంటంటే, ఇవాళ మీరు మల్లన్న సాగర్ నిర్వాసితులను కన్నతిప్పల అరిగోస పెట్టిర్రు, ఇవాళ మరి మేము కూడా పెడతాం. మరి పోచం మరి అక్కడ కూడా ఈ విధంగా మరి రకరకాలుగా ప్రజల్ని మరి కొండపోచమ్మ దగ్గరనైతేనేమి ఈ విధంగా అనేక మందిని కూడా మీరు కూడా మరి వాళ్ళని అక్కడి నుంచి తొలగించి మరి ఆ ప్రాజెక్టులు మొదలుపెట్టారు కాబట్టి ఇవాళ మేము కూడా ఆ విధమైనటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక విషయానికి వస్తే మరి ఇందులో నష్టపోయేది ఎవరు, మరి లాభపడేది ఎవరు అని అంటే ఇవాళ నూట యాభై లక్షల కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును మొదలుపెట్టేటువంటి పరిస్థితి మరి ప్రభుత్వం తీసుకున్నది. నూట యాభై లక్షల కోట్లు అని అంటే మీరు చూడండి, కేవలము ఒక మూసి మీద ఇవాళ లక్ష కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ కాళేశ్వరం ఒక ఆయన కడితే ఈయన నూట యాభై లక్షలట. నూట యాభై లక్షల కోట్ల రూపాయలను తీసుకొచ్చి ఇవాళ మూసి ప్రక్షాళన పేరుతోని ఈయన చేస్తున్నటువంటి నిర్వాహకం అన్నట్టు. చూడండి, ఇవాళ రాష్ట్రము ఇప్పటికే అప్పుల కుప్ప అయిపోయింది. రాష్ట్రాన్ని ఇప్పటికే కనీసము ఇవాళ వీళ్ళ కొలువులు ఇవ్వలేని పరిస్థితి, ఉన్న కొలువులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ ఎట్లా మరి పిల్లల చదువుల పట్ల ఎట్లా ఉండాలి, పేదలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలనేది పక్కన పెట్టి ఇవాళ సుందరీకరణ పేరుతోని మరి ఈ విధమైనటువంటి ఒక దుబారా ఖర్చు చేయడం అనేది ఇది ఎంతవరకు అసలు సమంజసం అనేది ఇది కొంతమంది ఆలోచించవలసినటువంటి అవసరం. వాస్తవంగా మీరు ఆలోచించండి, ఇవాళ ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను పక్కన పెట్టి ఇవాళ ప్రజల జీవితాలతో ఆటలాడడమే కాకుండా ఇవాళ సమస్యలను పక్కదారి పట్టిస్తూ ఇవాళ ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఈ విధంగా అనేక విధాలుగా అప్పులు తీసుకొచ్చి ఇక మరి ఎవరికి వారే గత ప్రభుత్వం వాళ్ళు గొప్పలకు పోయి కాళేశ్వరం కట్టి అది ఎటు కాకుండా చేసిర్రు. ఇవాళ హైదరాబాదును మూసి ప్రక్షాళన పేరుతో నూట యాభై కోట్ల లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈడ పెట్టుబడి పెడుతుర్రు. ఇవాళ మరి దీని మీద చాలా విమర్శలు వస్తున్నటువంటి సందర్భం. వాస్తవంగా ఇలాంటి చేపట్టాలనుకున్నప్పుడు, మరి ఇలాంటి ప్రాజెక్టులు కట్టాలనుకున్నప్పుడు ఒక అఖిలపక్ష కమిటీని వేయాలనేది కూడా మరి నిన్న బీఆర్ఎస్ నేత మరి హరీష్ రావు గారు కూడా ఒక మాట మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి బీజేపీ నేత అయినటువంటి ఈటల రాజేందర్ గారు కూడా ఆయన స్పష్టంగా మాట్లాడడం ఏమన్నాడంటే, ఖచ్చితంగా అఖిల పక్షాన్ని ఏర్పాటు చేస్తే నిజానిజాలు బయటకు వస్తాయి. మీరు అఖిలపక్షం అఖిలపక్షాన్ని పిలవకుండా ఇవాళ మీరు సొంత నిర్ణయాలు తీసుకొని ప్రజాధనాన్ని లక్షల కోట్ల రూపాయలను వృధా చేయడం అనేది ఇది సహించన రాని నేరంగానే భావించాలని చెప్పి ఆయన నిన్న మాట్లాడడం జరిగింది. సో మిత్రులారా, మరి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు మరి ముఖ్యమంత్రి గారు చేస్తూ నిన్న నూట కనీసము ఎంత అంటే పదహారు వందల ముప్పై రెండు ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలు నిన్న కొన్ని జాబులు ఇచ్చిండు కదా ఆయన. ఈ జాబులు ఇచ్చినటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ఈయన ఈయన ఇస్తున్న ఉద్యోగాలు ఏంది, ఇప్పుడు ఇచ్చినటువంటి ఆ పదహారు వందల ఉద్యోగాలు ఏంది, ఇది ఎట్లా లెక్క అవుతుందో మరి మీరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే మరి ముఖ్యమంత్రి గారు ఆయన ఈరోజు ఢిల్లీకి పయనం కావడం జరిగింది. ఆ ఢిల్లీలో మరి ఆయన కాంగ్రెస్ మరి నాయకులతో ఆయన సమావేశం జరిగి అక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా మరి ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి అని చెప్పి వాళ్ళతో కొంత చర్చలు జరిపి, అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని కూడా కొంతమందితో కలిసి సమావేశాలు ఏర్పాటు చేసి రాష్ట్రం యొక్క మరి పరిస్థితిని వివరించి, మరి మీరు వరద సహాయం చేసినటువంటి సహాయం ఇది సరిపోదని మరోసారి మరి మళ్ళీ వాళ్ళకు గుర్తు చేయడం కోసం ఇవాళ మరి ఢిల్లీ కేంద్ర మంత్రులను కలవడానికి కూడా మరి ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక ఇరవై రెండు లక్షల మందికి అంట, ఇరవై రెండు లక్షల మంది రైతుల కట ఇప్పటికే మరి రుణమాఫీ చేసిండట. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట అంటే ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి మాట. ఇరవై రెండు లక్షల మందికి మీరు రుణమాఫీ చేసినని మాట్లాడుతున్నటువంటి వారు ఇవాళ రైతులెందుకు బయటకు వచ్చి ఈ విధంగా మరి మాకు రుణమాఫీ జరగలేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేసుకుంటా, రస్తారోకోలు చేసుకుంటా వాళ్ళ నిరసనను ఎందుకు వ్యక్తం చేస్తున్నారు అనేది ఇవాళ పెద్ద చర్చానీయమైనటువంటి అంశం. ఇవాళ రైతు రుణమాఫీ చేసినాం రుణమాఫీ చేసినామని మీరు అంటారు. ఇవాళ మోదీజీ గారు ఇదిగో నేను రుణమాఫీ చేసిన అని చెప్పి ఆయన ఇరవై రెండు లక్షల మందికి చేసిన అని చెప్పి ఇవాళ ఒక లేఖ రాయడం జరిగింది మోదీజీ గారికి మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ మీరు చెప్పేది ఒకటి, చేసే విధంగా ఒకటి. ఇవాళ మోదీ గారికి ఇచ్చినటువంటి ఇరవై రెండు లక్షలు మరి ఏ విధంగా మీరు ఇచ్చిండ్రు? మరి ఇప్పుడు ఎందుకు రోడ్ల మీదకి వచ్చి మాకు రుణమాఫీ జరగలేదని చెప్పి మరి రైతులు ఎందుకు ఈ విధంగా బయటకు వచ్చి మరి ఈ విధంగా గగ్గోలు పెడుతుర్రు? ఇవాళ ఎవరిని మీరు మభ్యపెట్టి ఎవరిని మీరు ఈ విధమైనటువంటి మరి మోసం చేసేటువంటి రాజకీయాలు చేస్తారు సార్ మీరు? ఇవాళ వాళ్ళు అడిగే ప్రశ్నలకు మీరు ఎందుకు జవాబు చెప్తలేరు? మొన్నటిదాకా మీరే అన్నారు, మీరు ఎందుకు ఆపిర్రు అని అంటే కేవలం కూడా వాస్తవంగా కొంత ఆధార్ కార్డులో పాస్బుక్లో వేరు వేరు తిరంగా కొంత పేర్లు ఉండే ఉన్నప్పటికీ వాటిని కొంత కరప్షన్ చేయడానికి సమయం ఇచ్చినాం. అది పూర్తి ప్రక్రియ మొదలు కాగానే ఈ దసరా లేపు వాళ్ళది కూడా రుణమాఫీ చేసేస్తామని చెప్పిన మాట వాస్తవం కదా. మరి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన గంటకో మాట పూటకో మాట మాట్లాడుకుంటూ పోతే రైతులు మిమ్మల్ని ఎట్లా విశ్వసిస్తారు అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భం. సో మిత్రులారా, మరి ఈ విధంగా మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని ఇవాళ ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇవాళ మీరు మీద చాలా విపరీతమైనటువంటి వ్యతిరేకత ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యంగా నిన్న మొన్నటికి వరకు ఉన్నటువంటి విశ్వాసం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ మీద, వాస్తవంగా మీరు పది సంవత్సరాలు వెనక్కి పోయిన తర్వాత ప్రజలు కూడా అయ్యో పాపం ఇక వీళ్ళను కొద్దిగా తీసుకొస్తే కొంత మార్పు చెందుతుంది అని చెప్పి మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కానీ ఇవాళ అట్లాంటి మార్పు కాదు కదా, ఈ మార్పును ఈ తొమ్మిది పది నెలల్లో మేము చాలా పెద్ద ఎత్తున మార్పును చూసినాం. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి మార్పు అని చెప్పి ఇవాళ ప్రజలు చెప్పుకుంటున్నటువంటి మాట వాస్తవం. ఇవాళ మీరు ఏదో ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ మేము చేస్తున్న పని చాలా గొప్పదని మీరు చెప్పుకోవచ్చు, కానీ గత ప్రభుత్వము లక్ష కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టు కడితే మేము నూట యాభై లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ మేము కూడా ఒక ప్రాజెక్టును కడతామని చెప్పి ఇవాళ కేవలం మీ ప్రెస్టేజ్లకు పోయి మీ యొక్క ఇమేజ్ని పెంచుకోవడం కోసం ఇవాళ మేము ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి, మేము రాజకీయాలలో ఉన్నా లేకున్నా ఫలానా ఆయంలో ఫలానా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఇది జరిగింది అని చెప్పుకోవడానికి, మేము చరిత్రలో నిలిచిపోవడానికి ఈ విధంగా ప్రజాధనాన్నంతా కూడా ఇవాళ మరి నీటిలో పోసినట్ట చేస్తున్నటువంటి సందర్భాన్ని ఇలా మనం చూసుకోవచ్చు. మీరు చూడండి, ఇప్పటికిప్పుడు మరి వాళ్ళని ఖాళీ చేయించి డబల్ బెడ్రూమ్లకు పంపడం, మరి అక్కడ వాళ్ళు చాలామంది మేము నివసించలేకపోతున్నాం, ఇక్కడ మేము ఉండలేకపోతున్నాం, ఇక్కడ మా పిల్లలకు చదువులు చదువుకోవడానికి స్కూల్ లేదు, సరి అయినటువంటి నీటి వసతి లేదు, ఇక్కడ ఆసుపత్రి వసతి లేదు అని వాళ్ళు పెడబొబ్బలు పెడుతుంటే ఇవాళ మీరు ఆగ మేఘాల మీద అంటే చూడండి, ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇవాళ పేదల బతుకులతోని, ఇవాళ పేద ప్రజలతోని, ఇవాళ వీళ్ళ యొక్క జీవితాలతోని ఆటలాడేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పాలి. మరి ఈ మార్పు ఇంకా ఎంతకాలం చూద్దాం ఇట్లా? మనం గతంలో ఆ గత ప్రభుత్వం, గత పాలకులు చేసినటువంటి పాలన ఎట్లా ఉన్నది? వాళ్ళు బంగారు బంగారు తెలంగాణ అన్నారు, ఈ తెలంగాణ ఆ తెలంగాణ అన్నారు. ఇక లాస్ట్కి వచ్చే వరకు మొత్తం రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రం అని చెప్పింది వాళ్ళే, ఇవాళ అప్పుల కుప్ప చేసింది వాళ్ళే. ఇవాళ ఈయన వచ్చినాక నేను బంగారు బిందెలు ఉంటాయి అనుకున్నా, లంకె బిందెలు ఉంటాయి అనుకున్నా, ఇక్కడ మట్టి కుండలు ఉంటాయి అనుకొని వచ్చినటువంటి మరి ఈయన ఇవాళ మరి మూసి ఎమ్మడి పడ్డాడు. మూసి పక్కన నివసించేది ఎవరంటే అట్టడుగు అణగారిన వర్గాలు నివసిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులైనటువంటి పేద ప్రజలు నివసిస్తారు, పేద ప్రజలు నివసిస్తారు. ఈ పేద ప్రజలను ఇక ఇప్పుడు ఈ ప్రక్షాళన పేరుతో ఎప్పుడైతే పక్కకు జరిపిర్రో వీళ్ళు మరి ఎక్కడానంటే ఇక సిటీ శివారు ప్రాంతమైనటువంటి మరి ఆ ప్రాంతానికి డబుల్ బెడ్రూమ్లు కట్టించినటువంటి ఆ ప్రాంతంలోకి ఇక్కడ పంపడం జరుగుతుంది. పంపితే పర్వాలేదు, ఇప్పుడు ఈ అప్పుల వాడు కట్టాలనేది పెద్ద సమస్య. కాబట్టి ఇవాళ ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారని చెప్పి ఇవాళ మరి చెప్తున్నటువంటి మాట. ఇక మరో విషయానికి వస్తే మరి చాలా రోజుల నుంచి ప్రేక్షకులకు ఎదురు చూస్తున్నట్టుగా సికింద్రాబాద్, మరి సికింద్రాబాద్ నుండి గోవాకు వెళ్ళే పర్యాటకులు చాలా మంది ఉంటారు. చాలా మంది అని అంటే ఏదో ఒక టూర్కి వెళ్ళాలి, కొంత హాయిగా ఉల్లాసంగా ఉత్సాహంగా కొంత రిలీఫ్ కావాలి, చాలా టెన్షన్స్ ఉన్నాయి పోయి మేము పోయి ఒక నాలుగు రోజులు స్టే చేసి వస్తాము అనుకున్నప్పుడు గోవాకు వెళ్ళాలంటే మరి నేరుగా ట్రైన్ ఉండేది కాదు. కొంతమంది ఫ్లైట్లో వెళ్ళినా మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇంకోటి వెహికల్ పట్టుకోవడం, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ట్రైన్ ఎక్కినా ఆ ట్రైన్ నుంచి మళ్ళీ ఇంకో ట్రైన్ మారడం, లేకపోతే ఇంకో ట్యాక్సీలు మారడం, ఈ విధంగా చాలా రిస్క్ ఉండేటువంటి పెద్ద చాలా పెద్ద రిస్క్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ రిస్క్ అనేది హైదరాబాద్ వాసులకు తీరిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నటువంటి చాలామంది మరి భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల ప్రజలు ఈ హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు. వాస్తవంగా మరి వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని పర్యాటక కేంద్రాలు తిరగాలనే ఆలోచన చాలా మందికి ఉంటుంది, ముఖ్యంగా యువకులకు. ఈ యువకులు చాలామంది ఏం చేస్తారంటే ఈ గోవాకు వెళ్ళి నాలుగు రోజులు అట్లా హాయిగా ఎంజాయ్ చేయి రావాలని అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఆ సందర్భంలో వాస్తవంగా చెప్పాలంటే మరి అక్కడికి పోవడానికి ఆ ట్రావెలింగ్లో రెండు మూడు సార్లు మారాలంటే చాలా ఇబ్బంది పడేటువంటి సందర్భం కూడా ఉన్నది. కానీ ఆ సందర్భంలో మరి ఇవాళ మరి నిన్న మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు మరి నిన్న పచ్చ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. సికింద్రాబాద్ నుండి నేరుగా మరి గోవా యొక్క ప్రయాణం అయితే మరి చాలా ఈజీగా జరిగేటువంటి ప్రయాణం. ఇది వారంలో రెండు రెండు రోజులు రెండు సార్లు, వారానికి రెండు సార్లు ఈ మరి రైలు నడుస్తున్నట్టు మరి అధికారులు చెప్పడం జరిగింది. సరే, మరి మరి మళ్ళీ వార్తలకు వెళ్ళిపోతే ఇక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక సమస్యలలో మొన్నటి వరకు మరి చాలా అనుకున్నాం, కానీ అవి మొత్తం కూడా మరి ఇవాళ నీరుగార్చేటువంటి పరిస్థితి అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి తెచ్చిందని అనుకోవాలి. ఈ మాట ఎందుకు అంటున్నామంటే ప్రజలు ఏ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో, ఈ ప్రతిసారి మనం ఇదే మాట్లాడుకుంటున్నాం, ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసి ఇవాళ ప్రజల్ని పక్కదోవ పట్టించడం కోసం వీళ్ళొక్క ప్రణాళికలు చేస్తున్నారని చెప్పాలి. ఈ పక్కదోవ పట్టించే ప్రణాళికలు అనేటివి చాలా మరి చట్టబద్ధంగా చేస్తుర్రు, అదేవిధంగా చాలా పకడ్బందీగా చేస్తున్నారు, ఇవాళ చాలా ప్లాన్ ప్రకారం చేస్తున్నారని చెప్పాలి. మరి వీళ్ళు వీళ్ళు చేసేటువంటి మరి వీళ్ళు ఏవైతే మరి వాస్తవంగా వీళ్ళను దెబ్బతీయాలనుకుంటున్నారో అవి పూర్తిగా మరి కాంగ్రెస్ పార్టీని ఇవాళ మరి భూస్థాపితం చేసే విధంగానే ఉన్నాయనే చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఇవాళ ప్రజలు అసహించుకుంటున్నటువంటి పరిస్థితిగానే ఇవాళ చూస్తున్నటువంటి సందర్భం. ఇవాళ రాష్ట్రంలో ప్రజలకు కావాల్సినటువంటి మరి సమస్యలను పక్కన పెట్టి, ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతినిత్యం సతమతమయ్యేటువంటి సమస్యలతో సతమతమయ్యేటువంటి ప్రజలను ఇవాళ పక్కదారి పట్టించడం కోసం ఇవాళ మీరు చేస్తున్నటువంటి నాటకంలో సామాన్య ప్రజలు బలవుతున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పతనానికి దారితీసిందని చెప్పాలి. ఇక మళ్ళొక విషయం చెప్పాలి మీకు చివరిగా. ఇక విఆర్ఓ వ్యవస్థను మళ్ళీ తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం. విఆర్ఓ వ్యవస్థ అంటే వాళ్ళ మీద గతంలో మరి గత ప్రభుత్వాలు చేసినటువంటి ఆరోపణలు ఏంటంటే దేవాదాయ శాఖ భూములు, అదేవిధంగా మరి అటవీ శాఖ భూములన్నింటినీ కూడా మాయం చేయడంలో వీళ్ళు కీలక పాత్ర వహించిండ్రు. దానివల్ల ఈరోజు ఎక్కడ చూసినా కానీ కూడా మరి ఇవాళ దేవాదాయ శాఖ భూములు, అటవీ శాఖ భూములు, అనేక భూములను మాయం చేసినటువంటి వాళ్ళలో ఇవాళ రెవెన్యూ శాఖలో ముఖ్యంగా విఆర్ఓ వ్యవస్థ చాలా అవినీతికి పాల్పడ్డదని చెప్పి గత ప్రభుత్వం చెప్పినటువంటి మాట. మరి ఈ విఆర్ఓ వ్యవస్థను మళ్ళీ తీసుకొచ్చి ఇవాళ మళ్ళీ అంటే ఈ రెవెన్యూ ఈ రెవెన్యూకు ఒక ప్రత్యేక చట్టం అనేది ఇప్పుడు తెస్తున్నటువంటి సందర్భం. ఈ రెవెన్యూ చట్టం రాకముందే వీళ్ళు వెంటనే వీళ్ళను మళ్ళీ రిక్రూట్మెంట్ చేసి వీళ్ళకి అధికారాలు ఇవ్వాలని చెప్పి వీళ్ళు చూస్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు ఏమైందనంటే ఇప్పుడు ఒక చిన్న ఆలోచన చేయాలి ఇక్కడ. ఇప్పుడు గతంలో ఆరోపణలు వీళ్ళ మీద ఉన్నాయి. ఈ విఆర్ఓలకు వచ్చేది వచ్చిరాని చదువు వస్తుంది, చాలా తక్కువ చదువు చదువుకుంటారు వీళ్ళు. కొంతమంది అయితే వంశపారం రీత్యా వచ్చినటువంటి వాళ్ళ తండ్రి ఏదో ఓ కావాల్తనమో ఏదో చేస్తే ఆయనకు ఆ దాని ప్రకారంగా ఈయన పదవ తరగతో లేకుంటే ఇంటర్మీడియట్ చేస్తే ఈయనకు కూడా విఆర్ఓగా అప్పచెప్పారు. కానీ ఈయన ఏం చేసిండంటే ఎంఆర్ఓ కంటే ఎక్కువ ఎంఆర్ఓ కంటే కూడా ఎక్కువ ఈయన అధికారాలు చేపట్టి ఇవన్నీ కొన్ని వాస్తవాలను బయటికి తీయడం జరిగింది అప్పట్లో. అందుకే అప్పుడు వాళ్ళు విఆర్ఓ వ్యవస్థను మరి రద్దు చేయడం జరిగింది. ఇది వాళ్ళు చెప్పినటువంటి మాట, మనం చెప్పిన మాట కాదు ఇది. ఇవాళ మళ్ళీ ఈ విఆర్ఓ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత మరి ఉన్న భూములు కూడా పోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే చాలా భూములు, అటవీ శాఖ భూములు చాలా భూములు మాయమైనాయి. వీని పేరు మీద వాని పేరు, వాని పేరు మీద తీసి వీని పేరు మీద ఎవడైనా హైదరాబాద్ వచ్చి బతికితే వాడు ఊర్లో లేకపోతే ఆయన భూమిని మాయం చేసి ఇంకోని పేరు మీద చేసుడు, ఇవన్నీ చాలా జరిగినాయి.
మరి ఈ సందర్భంలో మళ్ళీ విఆర్ఓల కంటే అధికారాలు ఇస్తారట. ఎందుకంటే ఆల్రెడీ రెవెన్యూ చట్టం అనేది ఒక చట్టాన్ని చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో అది రాకముందే ఒకటి చేసి పెడితే ఈ పని అయిపోతుందని వీళ్ళు అనుకుంటారు. మరి ఇది ప్రజలు ఎంతవరకు మరి హర్షిస్తారో, మరి ప్రజలు ఎంతవరకు దీన్ని ఆమోదిస్తారో చూడాలి. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఎప్పటికప్పుడు మరి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ మరి మీతో ప్రత్యక్ష ప్రసారానికి సిద్ధమవుతూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.